నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్ మహానగరాన్ని నేను నిర్మించిన అని ఎల్లప్పుడూ ప్రజలకు చెబుతూ మోసం చేస్తుంటాడు. నిజానికి చంద్రబాబు నాయుడు హైదరాబాద్ మహానగరాన్ని నిర్మించలేదు. హైదరాబాద్ మహానగరంలో నాలుగైదు బిల్డింగ్లు కట్టి ఏదో చిన్న వెంచర్ వేసిండు. ఎప్పుడైతే హైదరాబాద్ మహానగరానికి ఔటర్ రింగ్ రోడ్ అనౌన్స్ అయ్యి ఔటర్ రింగ్ రోడ్ సంబంధించిన వర్కులు నడిచినాయో, ఎట్ the same time Shamshabad దగ్గర ఎయిర్పోర్ట్ అనౌన్స్మెంట్ వచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎప్పుడైతే స్థాపించబడిందో అక్కడ నుంచి రియల్ ఎస్టేట్ పుంజుకుంది. రియల్ ఎస్టేట్ పుంజుకున్నా కానీ అనుకున్నంత డెవలప్మెంట్ రాలేదు. ఎప్పుడైతే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం నుంచి విడిపోయిందో, విడిపోయిన వెంటనే కేసీఆర్ తీసుకున్న వేగవంతమైన నిర్ణయాల వల్ల అనేక రకాల IT industries, ITs headquarters, data centers, అనేక విధాల ఎంప్లాయ్మెంట్కు సుమారుగా 3 లక్షల ఎంప్లాయ్మెంట్ నుంచి 10 లక్షల ఎంప్లాయ్మెంట్ వరకు కేటీఆర్ విధి విధానాలు పెంచడం వల్ల హైదరాబాద్ మహానగరం విస్తరించింది. విస్తరించి డెవలప్ అయ్యి ఈరోజు స్విట్జర్లాండ్ అండ్ అదేవిధంగా సింగపూర్ వంటి తరహాలో హైదరాబాద్లో బిల్డింగులు ఉండడం వల్ల, ఆకాశ ఆర్మ్యాలు కనిపించడం వల్ల ఇదంతా నేనే డెవలప్ చేసిన అని చూపించి చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అందులో వాస్తవం లేదు. హైదరాబాద్లో అది చంద్రబాబు నాయుడు హయాంలో కన్స్ట్రక్షన్ చేసిన 2-3 బిల్డింగ్లు ఆ రోజు ఏ పొజిషన్లో ఉన్నాయో ఈరోజు అదే పొజిషన్లో ఉన్నాయి. అతను నిర్మించిన అతిపెద్ద సిటీ ఏదైనా ఉందంటే హైటెక్ సిటీ అనే ఒకే ఒక బిల్డింగు. ఆ బిల్డింగ్ సైబరాబాద్ ఏరియా అంటారు. ఆ సైబరాబాద్ ఏరియా అనేది చాలా కొంచెమే ఉంటుంది. దాని పక్కన ఉన్నటువంటి నాలెడ్జ్ సిటీ చాలా పెద్ద ఎత్తున డెవలప్ అయింది. నాలెడ్జ్ సిటీ తర్వాత ఫైనాన్షియల్ డిస్టిక్ ఉంది. ఫైనాన్షియల్ డిస్టిక్ తర్వాత అన్నింటికంటే హైదరాబాదు మహానగరాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టింది నియోపాలిస్. ఈ నియోపాలిస్ అనేది ఎక్కడుంది అంటే కోకాపేట్ సెజ్లో ఉంది. ఇది ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళింది. ఈ కోకాపేట్ సెజ్ ఎప్పుడైతే నగరంలో ఎస్టాబ్లిష్ అయిందో, ఎస్టాబ్లిష్ అయిన వెంటనే హైదరాబాద్ నగర విస్తీర్ణం అనేది విపరీతంగా పెరిగింది వెస్ట్ సైడ్.